హలో అండి, ఈరోజు వీడియోలో ఫ్రంట్ పార్ట్ మాత్రమే పర్ఫెక్ట్గా ఎలా కటింగ్ చేసుకోవాలి అనేది చూపిస్తాను. ఎందుకంటే బిగినర్స్కి కష్టంగా ఉండే పార్ట్ ఇదేనండి. బ్యాక్ పార్ట్ అండ్ హ్యాండ్స్ అనేవి ఈజీగా కటింగ్ అయితే చేసేస్తారు. ఫ్రంట్ పార్ట్ మాత్రం చాలా కష్టంగా ఉంటుంది. ఈరోజు వీడియోలో వివరంగా కొన్ని టిప్స్ అయితే షేర్ చేస్తాను. ముందుగా మనం అసలు బ్యాక్ పార్ట్ అనేది స్ట్రైట్గా లైన్గా క్లాత్ అనేది వేసి టూ ఫోల్డింగ్స్ కింద కట్ చేస్తాం. కానీ ఫ్రంట్ పార్ట్కి వచ్చేసరికి అదే స్ట్రైట్గా క్లాత్ మీద అయితే వేయకూడదు. ఈ బ్యాక్ పార్ట్ వచ్చేసి క్లాత్ పైన వీడియోలో చూపిస్తున్న విధంగా క్రాస్గా షోల్డర్స్ అనేవి వేసుకోవాలి. వీడియోని గమనించండి. ఈ విధంగా షోల్డర్స్ అనేవి మనకి క్లాత్కి నాలుగు మూలలు ఉంటాయి కదా, ఈ మూలల్లో ఈ షోల్డర్స్ అనేవి ఎటువైపుకి వేస్తే మనకి ఫ్రంట్ పార్ట్లో క్లాత్ అనేది సరిపోతుంది అని చూసుకొని ఎంత వీలైతే అంత క్రాస్గా అయితే మనము ఫ్రంట్ పార్ట్ అనేది వేసి కట్ చేయాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా క్రాస్గా వేసుకున్నామంటే కనుక క్లాత్ అనేది వీడియోలో చూపిస్తున్న విధంగా సాగుతుంది. అలా సాగడం వల్ల మనకి ఫ్రంట్ పార్ట్ అనేది కరెక్ట్గా వస్తుంది. చూడండి, మీకు క్లాత్ అనేది ఫ్రంట్ పార్ట్కి ఎలా అడ్జస్ట్ అవుతుందో. ఈ నాలుగు మూలల్లో ఏ మూలన ఈ బ్యాక్ పార్ట్ అనేది వేస్తే మీకు ఫ్రంట్ పార్ట్లో అతుకులు పడకుండా ఉంటాయో చూసుకుని మీ చేతి వీలుని బట్టి మీరు ఈ బ్యాక్ పార్ట్ అనేది ఈ విధంగా క్లాత్ పైన క్రాస్గా వేసుకోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్లో మనము హైట్ ఎంత తీసుకున్నామో ఫ్రంట్ పార్ట్లో మనము హైట్ అనేది మనం ఆది బ్లౌజ్లో నుంచి తెలుసుకోవాలి, లేకపోతే చెస్ట్ పొడవును బట్టి మనము ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది తీసుకోవాలి. అలాగే ఫ్రంట్ పార్ట్లో లూజ్ అనేది మాత్రం మనం మళ్ళీ బ్లౌజ్తో కొలుచుకోని అవసరం లేదు. బ్యాక్ పార్ట్ ఎంత లూజ్ అయితే పెట్టుకున్నామో అంతే లూజ్తో మనము ఫ్రంట్ పార్ట్ను కూడా కట్ చేసుకోవాలి. అలాగే చంక డౌన్ కోసం కూడా మనము బ్యాక్ పార్ట్లో ఎంతైతే మార్కింగ్ చేసుకున్నామో సేమ్ అంతే మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇంకొక విషయం ఏంటంటే ఫ్రంట్ పార్ట్లో నెక్ మాత్రం బ్యాక్ పార్ట్లో పెట్టుకున్నంత పెట్టుకోకూడదు, డీప్ అయిపోతుంది. Front part neck six inches వరకు పెట్టుకున్నారంటే కనుక మీకు కరెక్ట్గా సరిపోతుంది. బ్లౌజ్ మెజర్మెంట్స్ని బట్టి మనము నెక్ కూడా మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని టూ ఇంచెస్కి పైకి ఫోల్డింగ్ చేసుకోండి. ఇది వచ్చేసి మనకి షేప్ బెల్ట్ అనమాట. ఇప్పుడు షోల్డర్ దగ్గర నుంచి టేప్ పెట్టేసుకొని ఫ్రంట్ పార్ట్ పొడవుని మార్కింగ్ చేసుకోండి. షోల్డర్ దగ్గర నుంచి పన్నెండున్నర ఇంచులకి మనము మార్కింగ్ చేసుకుంటే మనకి చెస్ట్ పొడవు వచ్చేసి పది ఇంచులండి. మిగతా రెండున్నర ఇంచులు మెయిన్ డాట్ అయితే స్టిచ్ చేస్తాము. ఈ కింది వైపు ఏమో షేప్ బెల్ట్ వస్తుంది. కరెక్ట్గా మనకి బ్యాక్ పార్ట్ ఎంత పొడవు అయితే ఉందో ఫ్రంట్ పార్ట్ కూడా అంతే పొడవు వస్తుంది. ఇప్పుడు ఇదే పొడవుని మనము ఇటువైపున అటువైపున కూడా మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు పన్నెండున్నర ఇంచులకి మార్కింగ్ చేశాను కదా, అదే పన్నెండున్నర ఇంచులకి ఇటువైపున అటువైపున కూడా మార్కింగ్ చేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసేసుకోండి. ఈ విధంగా స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము షేప్ బెల్ట్ ఎలా క్రాస్ కటింగ్ చేయాలో చూపిస్తాను. ఈ చివరన ఒక పావించు పైకి పెట్టాను. ఇప్పుడు ఈ మార్కింగ్ దగ్గర నుంచి రెండు ఇంచులు కానీ ఒకటిన్నర ఇంచు వరకు మనము పైకి మార్కింగ్ పెట్టుకోవాలి. ఇప్పుడు మెయిన్ డాట్ వెడల్పు వచ్చేసి మూడున్నర ఇంచులు. ఈ మూడున్నర ఇంచులకి ఒకటిన్నర అటువైపు, ఒకటిన్నర ఇటువైపు ఈ విధంగా మార్కింగ్స్ పెట్టేసుకొని మనము క్రాస్గా లైన్స్ అనేవి డ్రా చేసుకోవాలి. క్రాస్ కటింగ్ అంటే ఇదేనండి.
క్రాస్ కటింగ్ అంటే ఏంటి అని చాలామంది కామెంట్స్లో అడుగుతున్నారు. క్రాస్ కటింగ్ అంటే మనము ఫ్రంట్ పార్ట్ అనేది క్లాత్ పైన క్రాస్గా వేసుకోవాలి. షేప్ బెల్ట్ దగ్గర మనము క్రాస్ అయితే కట్ చేయాలి. ఈ విధంగా కట్ చేసుకుంటే కనుక మనకి ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. చంకల్లో ముడతలు కానీ, చెస్ట్ జారిపోవడం కానీ, చెస్ట్ దగ్గర లూజ్గా ఉండడం కానీ అలాంటి పొరపాట్లు ఏమీ జరగదు. మెయిన్గా బిగినర్స్ చేసే పొరపాటు ఇదేనండి. ఫ్రంట్ పార్ట్ క్లాత్ పైన ఎలా వేసి కట్ చేయాలి అనేది అస్సలు అర్థం కాదు. నాకు కూడా నేను టైలరింగ్ నేర్చుకునేటప్పుడు ఈ చిన్న టిప్ తెలియక ఎన్ని బ్లౌజెస్ చెడగొట్టానంటే అన్ని బ్లౌజెస్ అయితే చెడిపోయాయి.
మీలో ఎవరైనా మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తుంటే వీడియోస్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని కూడా లైక్ చేయండి. ఈ వీడియోలో వాయిస్ కొంచెం డల్గా ఉంది, హెల్త్ బాగోక అడ్జస్ట్ చేసుకోండి.